పొడుపు కథలు. నన్ను కొడితే ఊరుకోను, గట్టిగా అరుస్తాను, దేవుడిని పిలుస్తాను, నేనెవరిని? గుడి గంట. నీటి మీద తేలుతుంది కాని పడవ కాదు, చెప్పకుండా పోతుంది కాని జీవి కాదు, మెరుస్తుంది కాని మెరుపు కాదు, అదేమిటి? నీటి బుడగ. నడుస్తూ నడుస్తూ ఆగిపోతుంది, పీక మీదకు కత్తిని తెస్తే కాని మళ్లీ నడవదు, ఏమిటది? పెన్సిల్. ప్రాణం లేని చిన్న పాప అరిచి అరిచి పిలుస్తుంది, ఎత్తుకుంటే చెవిలో గుసగుసలు చెబుతుంది, అదేమిటి? టెలిఫోన్. పైన చూస్తే పండు, తెరిచి చూస్తే బొచ్చు, ఏమిటది? పత్తికాయ. చక్కగా పెట్టడానికి వీలవుతుంది, తీయటానికి పోతే చెరిగిపోతుంది, ఏమిటది? మూగు. కళ్ళు లేకపోయినా ఏడుస్తుంది, కాళ్ళు లేకపోయినా నడుస్తుంది, అదేమిటి? మేఘం. జానెడు ఇంటిలో మూరెడు బెత్తం, ఏమిటది? కుండ, గరిట. గడ్డి తినదు, కుడితి తాగదు, కాని పాలు మాత్రం ఇస్తుంది, అదేమిటి? తాటి చెట్టు. కొప్పు ఉన్నా జుట్టు లేదు, కళ్ళు ఉన్నా చూడలేదు, ఏమిటది?
టెంకాయ. If you like this video, please like, share and subscribe to Quizy Bee and stay with us for more videos.